హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో మీకు మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ లైక్, సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈ మధ్యకాలంలో చాలామంది బాల్కనీస్లో కానీ ఇంట్లో కానీ ఎక్కువగా మొక్కలు అనేది పెంచుకుంటున్నారు కదా. ఈ మొక్కలు అనేది హెల్తీగా మనకి చక్కగా పెరగాలి అని అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. మీరు నెలలో ఒకసారైనా టూ వీక్స్కి ఒకసారైనా సరే చక్కగా మనం ఇంట్లో ఎరువుని ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. వన్ మంత్కి ఒక్కసారి, టూ మంత్స్కి ఒక్కసారి వేసుకున్నా సరిపోతుంది. చాలా బాగా పనిచేస్తుందండి ఇదంతా కూడా. అయితే దీన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంట్లో మనం టీ పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న టీని చక్కగా ఇలా వడగట్టిన తర్వాత టీ పొడిని పడేస్తుంటాము. అలా పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఒక గిన్నెలో వేసుకొని ఎండబెట్టేసుకోవాలి. ఎండిన తర్వాత చక్కగా దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని స్టోరేజ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత నెలలో ఒక్కసారి కానీ వారానికి ఒక్కసారి కానీ ఇలా మనం మంచిగా మొక్కలకి వేసామనుకోండి, మొక్కలు మట్టి నాణ్యత పెంచి మొక్కల్ని ఎదుగుదలకి మంచిగా ఇది హెల్ప్ అవుతుందన్నమాట. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బాల్కనీస్లో ఇంట్లో పెంచుకునే వాళ్ళందరికీ కూడా చక్కగా మనం బయట నుంచి ఏమీ తీసుకొచ్చి ఫర్టిలైజర్ని తెచ్చి వేసే పని లేకుండా ఇంట్లోనే ఇలా చక్కగా వేసుకున్నామనుకోండి, మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట. నచ్చిన వాళ్ళు ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామందికి నిద్ర పట్టక సతమతం అయిపోతూ ఉంటారు కదా, పడుకున్నప్పుడు నిద్ర పట్టదు అస్సలు. అలాంటి వాళ్ళు ఏమైనా ఉన్నట్టయితే ఈ టిప్ను ఫాలో అవ్వండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నిద్ర పట్టకపోవడం చాలా చిన్న విషయమే అయినా కూడా ఆ పడే వాళ్ళకే తెలుస్తుంది కదా ఆ బాధ ఎలా ఉంటుంది అనేది. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి, మీకు చాలా మంచిగా నిద్ర పడుతుంది. ఒక బనానాని తీసుకొని ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బనానాని చక్కగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ బనానా పీసెస్ని అంతా కూడా వేసేయాలన్నమాట. బనానా మనకి మంచి హెల్ప్ అవుతుందండి. బనానాలో మెగ్నీషియం అలాగే పొటాషియం పొటాషియం ఉండడం వల్ల మనం నైట్ ఈ వాటర్ని తాగి పడుకోవడం వల్ల మంచి నిద్ర అనేది పడుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం కట్ చేసిన ఈ ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇలా మరిగిపోయిన వాటర్ ఉంటాయి కదా, మీరు ఏ బనానా అయినా తీసుకోవచ్చండి. అది పచ్చిది కానీ పండుది కానీ ఏ బనానా అయినా పర్వాలేదు. ఇలా తీసుకొని చక్కగా ఇందులో ఉంచి వచ్చిన మరిగిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని నైట్ అన్నం తిని మనం పడుకునే ముందు చక్కగా ఈ వాటర్ని తాగి పడుకున్నామంటే మంచి నిద్ర పడుతుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఇలా మరిగిన తర్వాత వడగట్టుకోవాలన్నమాట వాటరు ఇలా. ఎందుకంటే ఈ బనానాలో పొటాషియం అలాగే మెగ్నీషియం ఉండడం వల్ల మనకి నిద్ర అనేది చాలా చక్కగా పడుతుంది. ట్రై చేయండి, నచ్చిన వాళ్ళు చాలా బాగా యూజ్ అవుతుంది మీకు కూడా. ట్రై చేయండి. నిద్ర పట్టని వాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, నిజంగా ట్రై చేసేయండి. అలాగే థర్డ్ టిప్ వచ్చేసి, చాలామందికి హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది కదా, హెయిర్ ఫాల్ అవుతుంటుంది, జుట్టు పెరగదు, జుట్టు పలచగా ఉంటుంది, జుట్టు వరిగడ్డు ఉన్నట్టు ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ టిప్ని ఫాలో అవ్వండి. మనం నా రాత్రంతా నానపెట్టుకున్న మెంతులు, ఆ మెంతుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మందార ఆకులు ఉంటాయి కదా, ఆకులు కానీ పువ్వులు కానీ ఉంటాయి కదా, అవి కూడా ఒక గుప్పెడు వేసుకున్నాను. దీంట్లో కొంచెం గుప్పెడు కరివేపాకు అలాగే కొంచెం పెరుగుని యాడ్ చేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే పూలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. పూలు అనేది ఏంటంటే నా దగ్గర అవైలబుల్గా లేక నేను ఈ విధంగా ఆకుల్ని వేసుకున్నాను. ఇది మనకేంటంటే హెయిర్కి చాలా బలంగా పనిచేస్తుంది. మన జుట్టు బాగా పెరగాలన్నా, జుట్టు చులో చుండ్రున్నా, జుట్టు సిల్కీ, మెయిన్ ఏంటంటే జుట్టు అనేది బాగా సిల్కీగా అవుతుందన్నమాట. మన హెయిర్ ఒక్కసారి వాడి చూసిన తర్వాత చెప్పండి, చక్కగా హెయిర్ అనేది సెల సిల్కీ అవుతుంది. అదంతా వేసిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఇదంతా ఇలా వచ్చింది చూసారా. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ మొత్తం అంతా కూడా హెయిర్కి చక్కగా పట్టించేసేయాలండి. చక్కగా ఈ ఇదంతా మిక్సీ పట్టుకుందంతా కూడా హెయిర్ అనేది అప్పుడు వారానికి ఒకసారి రెండు సార్లు, ఓపిక ఉంటే వారానికి రెండు సార్లు, నెలకి రెండు సార్లు అయినా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి నేను హెయిర్కి పెడుతున్నా చూసారా. ఒకప్పుడు నా హెయిర్ చాలా ఊడిపోయేదండి, ఇప్పుడు చాలా వరకు తగ్గింది. ఎందుకంటే మన హెయిర్ కానీ ఏదైనా పెరగాలి అని అంటే మనం కూడా ఎరువు వేయాలన్నమాట దేనికైనా సరే. అలాగే నా జుట్టు మీద ఇలా అయితే వన్ మంత్కి ఒక రెండు సార్లు ఇలా చేస్తున్నాను. జుట్టు అయితే చాలా గ్రోత్ వచ్చిందండి, చాలా బాగుంది చూసారా. ఇదిగోండి చూడండి, చాలా మందం కూడా వచ్చింది జుట్టు, చాలా బాగుంది.
ఇప్పుడు దీన్ని మొత్తం మిక్సీ పట్టుకున్నదంతా కూడా చక్కగా ఇలా మొత్తం అంతా కూడా హెయిర్కి రాసేసుకోవాలన్నమాట. దీనివల్ల మనకి జుట్టు చాలా సిల్కీగా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో కలబంద ఉంటే కొంచెం కలబందను కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది మీకు. ట్రై చేయండి నచ్చిన వాళ్ళు. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. కరివేపాకు, మందారాకు, మెంతులు, పెరుగు ఇవన్నీ మన జుట్టుకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా ఎనర్జీగా పనిచేసి మంచి ఎదుగుదలకు పనిచేస్తుంది. జుట్టు వద్దన్నా కూడా పెరుగుతూనే ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ అయితే అస్సలు అవ్వదు, చాలా సిల్కీగా ఉంటుంది. జుట్టు అనేది మనకి ఒక్కొక్కసారి మన జుట్టు మనం ఏది చేయకపోయినా సరే జుట్టు అనేది చాలా పెరగకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఈ విధంగా ట్రై చేశారంటే హెయిర్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ టైం ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉంది అనేది రిజల్ట్ చెప్పండి. చాలా బాగా యూజ్ అవుతుంది, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. యూస్ఫుల్ అనుకున్న వాళ్ళు మాత్రం ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు, మర్చిపోకండి. మీ లైక్ మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలా మీరు ట్రై చేయండి, ఇవన్నీ కూడా మీకు చాలా యూజ్ అవుతాయి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. Thank you so much. అమ్మ ఇచ్చింది కానీ నాకు నచ్చలేదు. అమ్మో దండే. నన్ను మూలకు నెట్టేసింది నా కొడుకు.